Welcome to K K T V. ప్రేక్షకులకు నమస్కారం. ఈరోజు కవి, రచయిత, గత ముప్పై ఐదు సంవత్సరాల ప్రభుత్వ ఉద్యోగం చేసి చేస్తూ ఉన్న క్రమంలోనే అనేక పాటలు, కవితలు రచించిన రచయిత, తెలంగాణ రాష్ట్రం సూర్యాపేట జిల్లా హుజూర్నగర్కి చెందిన రత్నకుమార్ గారిని పరిచయం చేసుకున్నాం. నమస్కారం రత్నకుమార్ గారు.
నమస్కారం అండి.
కవితా పోటీల్లో రాష్ట్ర స్థాయిలో మీకు తృతీయ స్థానం సాధించినందుకు కేకేటీవీ తరఫున శుభాకాంక్షలు తెలుపుతున్నామండి.
Thank you sir.
Ratnakumar గారు, మీరు తృతీయ స్థానం సాధించినటువంటి కవితని మా ప్రేక్షకుల కోసం వినిపిస్తారా?
Sir. తప్పకుండా సార్, వినిపిస్తాను. నాన్నల ప్రతిరూపంగా మొలకెత్తాను. నాన్న వెలుగులు పంచే సూర్యుడి కంటే తీసిపోడు. అమ్మ నేలంత సుఖాన్ని, సముద్రాలంతా కన్నీళ్లను దాచుకొని నాన్న చుట్టూ పరిభ్రమించే భూమి. నేను అమ్మ చుట్టూ తిరిగాడే చంద్రుడను. నా ఆకలి ఓదార్చడానికి అమ్మ చెమట చుక్కల గిలక్కాయ అయ్యేది. నిరంతర చాకిరిలో నాన్న ఎండదెబ్బకు ఎండుకుంటూ, వాన కొట్టుడుకు నానుకుంటూ, నేను నాన్న చేతులు ఆసరాగా చేసుకొని భుజాల దాకా పాక్కుంటూ పచ్చని చెట్టులా ఎదిగి ఒదిగిన నాన్నలా చల్లని నీడనిచ్చిన, కమ్మని పంటలిచ్చిన ఇప్పుడు ఉడుకుదలకొచ్చి మోడుగా మారానని ఏ జాలి చూపులు పక్షులు నా మీద వాలటం లేదు. నన్ను దుర్భాషల గొడ్డళ్లతో నరక్కండి, సాధింపుల రంపాలతో కోయకండి. సమాజమా, నీ బాధ్యతగా నా మీద ఆప్యాయంగా ఆప్యాయత నీళ్లు చిలకరించు. చిగురు తొడిగి పచ్చనాకుల బట్ట కడతా. నా రెక్కల అలిపిరిలో జారేటి చెమటలతో నా బతుకు దీపం వెలిగించుకున్నా. నేను బతికినంత కాలం నాన్న మీద సింహంలా చలామణి అయినా. నేను అరవై ఏటా అడుగు పెట్టగానే రోజుకింత నా విలువ తగ్గించి బిచ్చగాడికి వేసే రూపాయలా చూశారు. నన్ను శిథిలం చేయాలని నా మీద అస అసహింపుల నిప్పులు పోసి మీ ఆవేశాల పెట్రోలు పోయకండి. నేను పూటకు పది మెతుకులు తగ్గించుకుంటూ నా ఆకలి సమ్మెట పోటుతో నా గుండెను ధ్వంసం చేసుకుంటా. సమాజమా, ఆప్యాయత అనురాగాల లేపనాలు నా గుండె మీద రాస్తూ ఆలంబన ఊతకర్రలై జీవిత చరమాంకం దాకా నడిపించు. నేడు సాంప్రదాయమంతా పబ్బుల్లో శని ఆదివారాల కాళ్ల కింద నలిగిపోతుంది. సంస్కారం వైపు అడుగులు వేయాల్సిన యువత డీజేల చుట్టూ సీతాకోక చిలుకలా ఎగురుతుంది. రాను రాను తరాల నరాల్లో పారే చీమునెత్తుల్లో తల్లిదండ్రుల రుణాల తీర్చుకోవాలనే ఆలోచనల ఆలోచనల పిచ్చుకలు అంతరించిపోతున్నాయి. స్వార్థం అనే రేడియేషన్ వల్ల సమాజం ఈ నాగరికత వెలుగులో నేనొక సమిధనే. నా బాధ్యత నీదే. ఈ నేల చివరి మజిలీ ఎవరికైనా, ఆ నింగి చుక్కలవుతావు ఎవరైనా. చావు పుట్టుకల చక్రం ఏనాడు ఆగదుగా, రుణానుబంధాల ఏనాడు ఏనాటికి తీరవుగా. ఇదే నా చివరి సంతకం.
చాలా బాగుంది రత్నకుమార్ గారు.
Thank you అండి.